ప్రస్తుతం మనం రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ఉన్నాం. అయితే గత రెండు మూడు రోజులుగా చూస్తూ ఉంటే వర్షం ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే గత కొన్ని రోజులుగా చూసుకుంటే వర్షాలు లేక పత్తి రైతులు అయితే కొండంత ఆశతో వర్షం కోసం ఎదురు చూసిన సందర్భాలు ఉన్నాయి. అయితే జిల్లా వ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతులు స్వామివార్లకు అభిషేక పూజలు, కప్పతల్లి ఆటలకు సంబంధించిన పూజా కార్యక్రమాలు చేస్తూ వర్షం రావాలని కోరుకున్న సందర్భంలో గత రెండు మూడు రోజులుగా చూస్తుంటే వర్షం అయితే ఎడతెరిపి లేకుండా కురవడంతో రోడ్లన్నీ జలమయంగా మారి దర్శనమిస్తున్న పరిస్థితి మనం వేములవాడ పట్టణంలో చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా కోరుట్ల బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వరకు ఉన్న రోడ్డు మాత్రం జలమయంగా మారి దర్శనమిస్తున్నాయి. గుంతలమయంగా రోడ్డు ఉండడంతో ప్రయాణికులు, రాజన్న భక్తులు, పాదచారులు మాత్రం తీవ్ర ఇబ్బందులు గురవుతున్న వారు చెప్పుకోవచ్చు. అయితే మున్సిపల్ సంబంధిత అధికారులు ఈ రోడ్డుపై నిలిచిన వర్షపు నీరును డ్రైనేజీలోకి మరలించేందుకు కూడా చర్యలు చేపట్టకపోవడం పట్ల కూడా ప్రయాణికులు, రాజన్న భక్తులు అయితే అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఇప్పటికైనా మున్సిపల్ సంబంధిత అధికారులు సమన్వయంతో పనిచేస్తూ ఈ రోడ్లపై ప్రమాదకరంగా మారిన గుంతలను పూడ్చి రోడ్లకు మరమ్మతులు చేయాలని కూడా కోరుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా వ్యాప్తంగా ఉన్న దాదాపు అన్ని మండల కేంద్రాల్లో కూడా వర్షపాతం అయితే నమోదవుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే నిన్నటి రోజు కూడా రాత్రి వేకువజామున ప్లస్ ఈ రోజు ఉదయం వేకువజాము నుంచి కూడా చిరుజల్లులతో కూడిన వర్షం ప్రారంభమై అది కొంచెం రూపాంతరం చెంది భారీ వర్షంగా రూపాంతరం చెందిందని చెప్పుకోవచ్చు. అయితే వేములవాడ పట్టణంలోని బ్రిడ్జ్ సమీపంలో అయితేనేమి మొదటి బైపాస్, రెండో బైపాస్ ప్రాంతంలో ఉన్న రోడ్లు కూడా అక్కడక్కడ మరమ్మతులు చేయకపోవడంతో రోడ్లు ప్రమాదకరంగా వర్షపు నీరు అయితే నిలిచి ప్రయాణికులు అంచనా వేయకుండా దానిలో ఉన్న గుంతలను పై పోవడంతో వాహనదారులు, రాజన్న భక్తులు అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు దీన్నిపై దృష్టి సారించి ఈ డ్రైనేజీకి సంబంధించిన శిష్టాన్ని ఏర్పాటు చేస్తే బాగుంటుందని కూడా తమ అభిప్రాయాన్ని సైతం ప్రయాణికులు, స్థానిక ప్రజలు కూడా వ్యక్తం చేస్తున్నారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే వేములవాడ పట్టణంలోని చాలా వరకు వార్డుల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీలు సరిగా లేకపోవడంతో వర్షపు నీరు కూడా రోడ్లపైకి వచ్చి దుర్గంధం వెదజల్లుతుందని కూడా స్థానిక ప్రజలైతే వాపోతున్న పరిస్థితులు ఉన్నాయి. గతంలో కూడా మనం కొన్ని అనేక వార్తా కథనాలు, అనేక ప్రత్యేక కథనాలను కూడా లోకల్ ఎయిటీన్, న్యూస్ ఎయిటీన్ ప్రత్యేకంగా వార్డు సమస్యలు, జిల్లా వ్యాప్తంగా ఉన్న గ్రామాల్లో ఉన్న సమస్యలను కూడా ఈ వర్షాకాలం సమీపిస్తున్న తరుణంలో కూడా అందించిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఇప్పటికే కొన్ని ప్రాంతాల్లో బ్రిడ్జ్ బ్రిడ్జికి సంబంధించిన అంశాలు వీటిని కూడా ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఈ వర్షాకాలంలో ప్రయాణికులు ఇబ్బందులు, రాజన్న భక్తులు ఇబ్బందులు పడకుండా కూడా ప్రారంభించిన సందర్భాలు ఉన్నాయి. అయితే చాలా వరకు వేములవాడ టౌన్లో కూడా కొన్ని ప్రాంతాల్లో స్థానిక ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ఎన్నికైన తర్వాత కూడా ప్రత్యేకంగా వార్డుల్లో డ్రైనేజీలు, సైడ్ సైడ్ డ్రైన్స్, సీసీ రోడ్ల నిర్మాణానికి సంబంధించిన భూమి పూజలు చేసి కొన్ని పూర్తయినప్పటికీ కొన్ని మాత్రం మరింత వేగవంతం చేసి పూర్తి చేయాలని కూడా స్థానిక ప్రజలైతే కోరుతున్న పరిస్థితి చూస్తున్నాం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ నుంచి చెక్కపల్లి బస్టాండ్ వెళ్ళే రోడ్డు మనం ప్రస్తుతం చూస్తా ఉన్నాం, విజువల్లో చూసుకోవచ్చు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇటు స్వాగత్ రెస్టారెంట్తో పాటు మిస్టర్ చాయ్ ప్రాంతంలో కూడా వర్షపాతం, వర్షంకు సంబంధించిన నిలిచిపోయిన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా చూసుకోవచ్చు ఇక్కడైతే డ్రైనేజీకి సంబంధించిన గత ప్రభుత్వం హయాంలో ఏర్పాటు చేసిన డ్రైనేజీ నిర్మాణ పనులు ప్రణాళికబద్ధంగా లేకపోవడంతోనే ఈ రోడ్లపైకి సంబంధించిన వర్షపు నీరు సైతం డ్రైనేజీలోకి వెళ్లకుండా డ్రైనేజీ హైట్ ప్రాంతంలో రోడ్డు లోయ లోతట్టుగా ఉండడంతో వర్షపు నీరు ఎటు వెళ్ళాలో ఆగమ్య గోచరంగా దర్శనం ఇస్తూ ఉంది. అయితే ప్రయాణికులు కూడా చూస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా చెప్పాలంటే వాహనదారులు కూడా, పాదచారులు కూడా తమ తమ పిల్లలకు సంబంధించిన టిఫిన్ బాక్స్ ఇచ్చేందుకు కూడా వర్షంలో ఈ ఈ రోడ్డు మరీ అధ్వానంగా తయారు కావడంతో ఇబ్బందులు పడుతూ అయితే వారు వారు వారి ప్రాంతాలకు ఇంటికి చేరుకుంటూ వారి పిల్లలను స్కూల్కు తీసుకువెళ్ళే రాకపోకలకు ప్రధాన రోడ్డు కావడంతో ఈ రోడ్డుకు మరింత మరమ్మతులు చేసి సరైన వినియోగంలోకి తేవాలని కూడా కోరుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అయితే ఈ వర్షాకాలం మరిన్ని రోజులు కూడా ఈ వర్షం కురుస్తుందని కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే వీటిపై అప్రమత్తంగా ఉండాలని రాజన్న సిరిసిల్ల జిల్లా SP Mahesh B Geetha కూడా అత్యవసర సమయాల్లో మాత్రమే ఇంటి నుంచి బయటకు రావాలి, రైతులు మరీ ముఖ్యంగా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, విద్యుత్ ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉంటూ అత్యవసర సమయాల్లో మాత్రం ఇంటి నుంచి బయటకు వెళ్ళాలని సూచిస్తున్నారు పోలీసు ఉన్నతాధికారులు కూడా. అయితే మరీ ముఖ్యంగా రైతులైతే ఈ విద్యుత్ షాక్ గురై మెరు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కూడా కురుస్తున్న తరుణంలో రైతులు ముఖ్యంగా మోటార్ పంప్ సెట్ పొలాల ప్రాంతాలకు వెళ్తున్న సమయంలో ఒకరే కాకుండా ఒకరిద్దరు కలిసి వెళ్తే ప్రమాదాలు జరిగినా కూడా వారి ప్రాణాపాయం నుంచి రక్షించేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి వెంటనే డయల్ హండ్రెడ్తో పాటు సంబంధిత పోలీస్ స్టేషన్, సంబంధించిన సేవా సంస్థలకు సంబంధించిన వారిని కూడా సంప్రదిస్తే వారి ప్రాణాపాయం నుంచి రక్షించేందుకు సకాలంలో పోలీసు ఉన్నతాధికారులు కూడా స్పందిస్తారని కూడా చూస్తూ ఉన్నారు. అయితే రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ జా సైతం ఈ వర్షం నేపథ్యంలో ప్రమాదాల నివారణకు సైతనేమి ఈ వర్షాల నేపథ్యంలో పాఠశాలలు, స్కూల్స్లను కూడా ప్రత్యేకంగా విజిట్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ ఈ వర్షం నేపథ్యంలో మాత్రం ప్రయాణికులు, ద్విచక్ర వాహనదారులు, ముఖ్యంగా చెప్పాలంటే ద్విచక్ర వాహనదారులు మాత్రం ప్రత్యేకంగా ఈ నియంత్రిత వేగంతో ప్రయాణించాలి. ఎందుకంటే ఇప్పుడు ఎండ వాతావరణం మామూలు వాతావరణంలో కంటే ఈ వర్షాభావం సమయంలో రోడ్డు రోడ్డు పైన ద్విచక్ర వాహనాలు వాహనాలు స్కిడ్ అయ్యే ఆస్కారం ఉంటుంది కాబట్టి నియంత్రిత వేగంతో ప్రయాణించడం ద్వారా ప్రమాదాల నివారణ కావచ్చు. అయితే రోడ్డు వర్షం అంటే నీరు నిలిచిన ప్రాంతాల్లో మరింత శ్రద్ధగా వాహనాలు నడుపుతూ ప్రయాణించాలని కూడా కోరుతున్నారు. ప్రమాదాలు జరిగే సందర్భాలు కూడా ఉన్నాయి కాబట్టి పోలీసు ఉన్నతాధికారులు కూడా వాహనదారులకు అయితే పలు సూచనలు, సలహాలు అయితే అందజేస్తున్న పరిస్థితి చూస్తున్నాం. Over to studio.